omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇది నీ అదృష్టానికి దొరికిన వరం, ఈ శివరాత్రికి నేనిస్తున్న కానుక ఇది, నిర్లక్ష్యం చేయకుండా తీసుకో అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం తెలియపరుస్తున్నారు బాబాగారు. మరి తప్పకుండా అందరూ బాబాగారు ఏం చెప్పబోతున్నారో విని తెలుసుకుందాం. తల్లి, నువ్వు పడుతున్న కష్టాలు దూరం చేయడానికి నీ కోసం తెచ్చిన ఈ చిన్న కానుకని అందుకో. రాబోయే శివరాత్రి లోపు నీకు మంచి జరగబోతుంది. నీ జీవితంలో అన్ని మార్పులు కూడా ఇప్పుడు మొదలు కాబోతున్నాయి. నీ అనారోగ్య సమస్య కూడా దూరం కాబోతుంది. ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఇన్ని రోజులుగా అవన్నింటినీ తొలగించడానికి ఈ సాయి సిద్ధంగా ఉన్నాడు. ఇక నువ్వు ఏడవకు, నీ చెంత ఈ సాయి ఉన్నాడు. నేను ప్రతిరోజు నీ పేరు తలుచుకుంటూ ఉంటాను, నిన్ను ఎల్లప్పుడూ గుర్తు పెట్టుకుంటాను. మరెందుకు ఏడుస్తున్నావు తల్లి? నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే అంత తొందరగా నీ సమస్యలు దూరం అవుతాయి. ఎందుకంటే నువ్వు ప్రతి సమస్యని ఎంతో పెద్దదిగా చూస్తున్నావు. ఆ సమస్య నీ నుండి దూరం కావాలి అంటే ముందు నువ్వు మనశ్శాంతిగా ఉండాలి. నన్ను నమ్ముకున్న నా బిడ్డలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక. నీ ఆందోళనకు కారణం ఏదైనా సరే అది నేను తీరుస్తాను. నా బిడ్డ నా ముందు వచ్చి దీనంగా ప్రాధేయపడుతుంది. బాబా, నేను కొంత డబ్బు ఇచ్చి మోసపోయాను, ఆ డబ్బు తిరిగి ఇచ్చే మార్గం నాకు చూపించు అని నా బిడ్డ మదన పడుతుంది. ఎన్నోసార్లు ఎన్నో సమస్యలతో సతమతమవుతూ నా ముందుకొస్తుంది. కాబట్టి ఆ సమస్యకి దారి చూపించడానికి రాబోయే శివరాత్రి లోపు నీకు ఒక అద్భుతమైనటువంటి కానుక అందుతుంది. భార్యాభర్తల బంధం గురించి సతమతమవుతున్నావు కదా తల్లి, పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, నా భర్త తిరిగి వస్తాడా, నన్ను తీసుకెళ్తాడా అని నీ మనసు అడుగుతోంది. ఆ ప్రశ్నకు నువ్వే సమాధానం చెప్పాలి తల్లి. ఎందుకంటే సమస్య అనేది సృష్టించినది నువ్వే కాబట్టి. ఎందుకంటే ఎక్కడ తప్పు జరిగిందో నీకు బాగా తెలుసు. ఆ తప్పు నువ్వు సరిచేసుకుంటే తప్పకుండా నీకు ఆ బంధం మళ్ళీ దగ్గరవుతుంది. నేను చెప్పేది ఒక్కటే, ఎప్పుడైనా సరే ప్రేమతో పలకరించు. ఎవరు ఎన్ని మాటలన్నా కూడా వాటి గురించి, ఆ మాటల గురించి అస్సలు ఆలోచించకూడదు. ఎందుకంటే ఆ మాటలు నీకు తిరిగి గుచ్చుకోవు కాబట్టి. ఏ మాటలైతే నిన్ను బాధ పెట్టాయో ఆ మాటలు తిరిగి వారికే చెందుతాయి. ఎవరైతే నన్ను అమితంగా ప్రేమిస్తారో వారు ఎల్లప్పుడూ కూడా నన్ను దర్శిస్తారు. నేను లేకుండా ఈ ప్రపంచమే లేదు.
ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నింటికీ అన్నం పెట్టేది ఈ సాయి. ఈ సాయి నామాన్ని జపిస్తూ నిత్యం నీ గురువు యొక్క చింతనలో లీనమై ఉండాలి. అప్పుడే నీకు ఆ పరమాత్ముడు మంచి జరిగేలాగా చూస్తాడు. నువ్వు చేసిన కర్మఫలాలన్నీ కూడా తగ్గించి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాడు. తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. అన్నం మీద కొంచెం కూడా కోపగించుకోకూడదు. ఎవరైనా సరే అన్నం కావాలని లేదంటే భిక్షాటన చేస్తూ నీ ముందుకు వస్తే వారిని తిరిగి వెనక్కి పంపకు. ఎంతో కొంత వారికి ఇచ్చి పంపడం ధర్మం. ధర్మాన్ని ఎప్పుడైతే అంటిపెట్టుకొని వారు నడుచుకుంటారో అలాంటి వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. బుద్ధిగా ఉండు. సాయి చెప్పింది మాత్రమే విను, నీ జీవితం బాగుంటుంది. సర్వకర్త అయిన దైవాన్ని శరణు పొంది ఒరిమితో కర్మఫలం అనుభవించు. ఆయన ఎలా నిన్ను చక్కబెడతారో కాస్త గమనించు. ఎందుకంటే నువ్వు ఎంత ఒరిమితో ఉంటావో అంత నీకు మంచి ఫలితాలనేవి దక్కుతాయి. ఆ భగవంతుడు ఇచ్చే పరీక్ష అంత గొప్పగా ఉంటుంది. అవన్నీ కూడా నీకు అనుభవించడానికి అదృష్టం ఉండాలి. ఆ కర్మఫలం కూడా ఒక అదృష్టంగా భావించాలి. నువ్వు సంతోషంగా అనుభవించే ఆ కర్మఫలమే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతూ వస్తుంది. అప్పుడు నీ జీవితం చక్కగా మారిపోతుంది. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావే ఆ కర్మఫలం అంతా కూడా నిన్ను జీవితకాలం ఒక గుణపాఠాన్ని నేర్పుతుంది. నువ్వు ఏ విధంగా బ్రతకాలో నేర్పుతుంది. నీ నడవడికలన్నీ కూడా ఆ దైవం ఇస్తూ మంచి మార్గానికి తీసుకెళ్తుంది. ఎక్కడ తప్పు చేస్తావో వెంటనే శిక్షని విధిస్తాడు ఆ భగవంతుడు. తల్లి, ఎప్పుడూ కూడా దైవ సంకల్పితంగా తనకు నిర్దేశింపబడిన ధనాన్ని తీసుకోవడానికి నిరాకరిస్తే దానర్థం వేరెవరైనా సరే తీసుకోమని కాదు. ఎవరి అదృష్టాన్ని బట్టి వారికి అది లభించేలాగా ఆ భగవంతుడు ఒక నియమాన్ని అయితే ఏర్పాటు చేస్తాడు. ఎవరైతే ఈ నియమాన్ని ఉల్లంఘిస్తారో వారు భగవంతుని చేత శిక్షింపబడతారు. shirdi కి చాలా రకాలైన ప్రజలు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. వారంతా కూడా సంపద కోసం, పిల్లల కోసం, మంచి ఆరోగ్యం కోసం మొదలైన రకరకాల కోరికలతో బాబాగారి దగ్గర నుండి ఆశించడానికి మాత్రమే వస్తారు. ఆ బాధలన్నీ చెప్పుకోవడానికి వస్తారు. తల్లి, నేనెవ్వరినీ కూడా నిరాశపరచను. ఎందుకంటే వారంతా కూడా నా బిడ్డలు, నా కోసం వచ్చారు. కాబట్టి వారి కోరిక తీర్చే బాధ్యత కూడా నాదే. ఎప్పుడూ నా బిడ్డల వెంట నేను నడుస్తూనే ఉంటాను. తప్పుటడుగు వేస్తే వెంటనే దండిస్తాను. ఇది నా కర్తవ్యం. నా గురువు నాకు నేర్పిన ఈ పాఠాన్ని నా బిడ్డలకు కూడా నేను ఈ విధంగానే నేర్పుతాను. మానవులందరూ మొక్కులు చెల్లించాలి. ఎందుకంటే అవి చెల్లించకపోతే లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళవుతారు. వారి కోరికలు తీరిన తర్వాత మరిచిపోతే తప్పకుండా దండన విధిస్తాడు ఆ భగవంతుడు. నన్ను నిజంగా కోరితే ఎప్పుడైనా సరే తీర్చకుండా ఉంటానా? నా బిడ్డల కోసం సప్త సముద్రాలు దాటి నేను వారి కోరికలు తీర్చడానికే వారి ఇంట్లో అడుగు పెడతాను. కానీ నా బిడ్డలు ఒక్కొక్కసారి నా దర్శన భాగ్యాన్ని పొందలేకపోతారు. నేనే స్వయాన దిగి వచ్చినా వారు నన్ను గుర్తించలేకపోతున్నారు. తల్లి, కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడు. ఈ సాయి నీ చుట్టూ ఉన్నాడు. నువ్వు ఏ రూపంలో చూసినా కూడా నీకు సాయి కనిపిస్తాడు.
తల్లి.
తల్లి, ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో. శుక్లపక్షంలోని చంద్రుణ్ణి కళలు రోజు రోజుకు పెరిగినట్లు నన్ను రోజు రోజుకు అధికంగా ఆరాధించేవారు, మనోవృత్తిని కామక్రోధాది వికారాలను నా కోసం అర్పించిన వారు ధన్యులు. దృఢ విశ్వాసంతో తమ గురువును ఆరాధించే వారికి పరమేశ్వరుడు రుణపడి ఉంటాడు. అట్టి వారిని ఎవరు కూడా చెడ్డ బుద్ధితో చూడరు. అలా గడియ అయినా వ్యర్థం చేయకుండా హరి యొక్క గురువు యొక్క భజనలో శ్రద్ధ ఉన్నవారికి గురువు శాశ్వతమైన సుఖాన్ని ప్రసాదించి భవసాగరాన్ని దాటిస్తాడు. నీ భక్తి ఫలిస్తుంది. తల్లి, ఇక నిశ్చింతగా కూర్చో. నీ బిడ్డ భాగ్యశాలి, గొప్ప ధనవంతురాలవుతుంది. ఆమెను వెతుక్కుంటూ వరుడు స్వయంగా మీ ఇంటికి వస్తాడు. నా మాట ప్రకారం మీ బిడ్డని వివాహం చేసుకుంటాడు. అయిష్టంతో ఇచ్చిన విరాళాలను భగవంతుడు ఎప్పుడూ కూడా ఇష్టపడడు. భక్తితో ఎంత స్వల్పంగా ఇచ్చినా కూడా తృప్తి చెందుతాడు. కాబట్టి నా భక్తుల సత్సంకల్పాలను నేను నెరవేర్చకపోతే నా బిడ్డలకు కోపం వస్తుంది. నా బిడ్డలు నా మీద అలిగితే నేను చూస్తూ ఊరుకోలేను. నా బిడ్డల కోరికలు తీర్చడమే నా బాధ్యత. నాకు దక్షిణ ఇవ్వాలని నీ మనసులో లేదుగా, అందుకే నిన్ను అడగలేదు. అయినా నీకు ఇవ్వాలనిపిస్తే దక్షిణ ఇవ్వవచ్చు. ఎందుకంటే నువ్వు ఒక్క రూపాయి, 2 రూపాయలు ఎంత ఇచ్చినా కూడా తృప్తిగా నేను స్వీకరిస్తాను. కాకపోతే నువ్విచ్చిన దానికి నేను 10 ఇంతలు తిరిగి ఇవ్వాలి కదా తల్లి. దానికోసమే నా ఆరాటం. ద్వారకామాయిలో నువ్వు అడుగుపెట్టు, అనారోగ్య సమస్యలన్నీ మటుమాయం చేస్తాను. ఒకవేళ నా ద్వారకామాయికి నువ్వు రాలేని స్థితిలో ఉంటే నేనే నీ దగ్గరికి వస్తాను. ఊదీని తీసుకుని ఫోటో రూపంలోనైనా లేదా విగ్రహ రూపంలోనైనా సరే నన్ను స్వీకరించాలి. అది నేనే అని నువ్వు అనుకోవాలి. నువ్వు ఎంతో భాగ్యశాలివి తల్లి. త్వరగా పెళ్ళాడు. భగవంతుని దయవలన నీకు పుత్రుడు కూడా పుడతాడు. నీ కోరిక నెరవేరుతుంది. ఇంకేమీ సందేహించవద్దు. భగవంతుడు నీకు అండగా ఉన్నాడు. నీకు మంచి భర్త రాబోతున్నాడు. ఎవ్వరి మీద ఎలాంటి ఆశలు పెట్టుకోకు. ఒక్కోసారి నీ చుట్టూ ఉన్నవాళ్లే నీకు కాకుండా పోవచ్చు.
జీవితం అలా ఒక్కొక్కసారి గడుస్తుంది. అంత క్లిష్ట పరిస్థితిని చూసి నువ్వు తట్టుకోలేవు తల్లి. కాబట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ మంచిని కోరేవారు మాత్రమే ఉండేలాగా నేను చూసుకుంటాను. అవన్నీ నాకు వదిలే. ఇక నీ సమస్యలన్నీ నా మీద మోపావు కదా, నిశ్చింతగా కూర్చో. ఎవరి గురించి కూడా తప్పుగా మాట్లాడవద్దు, దూషించకు. వారి మాటలు నీకు గుచ్చుకోవు. నువ్వు మాట్లాడే మాటలు ఇతరులకు గుచ్చుకోకుండా నువ్వు చూసుకోవాలి. నువ్వు ఎంత మౌనంగా నీ సహనాన్ని నువ్వు ఓర్చుకొని నీ పనిని నువ్వు చేసుకుంటావో అంత తొందరగా నువ్వు విజయాన్ని సాధిస్తావు తల్లి. ఇంత అదృష్టాన్ని దక్కించుకో, ఎందుకంటే మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. కానీ నీ కోసం, నా బిడ్డ కోసం నేనే స్వయంగా దిగివచ్చి ఈ శివరాత్రికి నేనిస్తున్న ఈ కానుకని నువ్వు అందుకొని తీరాలి. నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ దక్కుతుందో లేదో తెలియదు. ఎందుకంటే కష్టాల నుండి బయటపడడానికి నీకు నేను చూపిస్తున్న సరైన మార్గం తల్లి. ఈ శివరాత్రి రోజున నువ్వు ఏం చేసినా చేయకపోయినా కనీసం 5 మంది పిల్లలకు నువ్వు అన్నదానం చేయాలి. వారి కడుపుని నువ్వు నింపాలి. నేను అప్పుడు ఎంతగానో తృప్తి చెందుతాను. నా బిడ్డ యొక్క ఎదుగుదలను చూసి ముందుగా సంతోషించేది ఈ సాయినే. అది మాత్రం గుర్తు పెట్టుకో తల్లి. నీ జీవితం ఇక సంతోషంగా ఉండడానికి ఈ సాయి అందించిన కానుకని వెంటనే తీసుకో అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. బాబాగారు అందించిన సందేశం చాలా గొప్పది. ఎందుకంటే బాబాగారు మన జీవితంలో ఎక్కడైనా మనం తప్పులు చేస్తే వాటిని సరిదిద్దడానికే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఆయన మన గురువు, తండ్రి స్థానంలో ఉండి మనల్ని కాపాడుతూ ఉన్నాడు. తండ్రి తన బిడ్డల్ని ఏ విధంగా చూసుకుంటాడో అంతకంటే గొప్పగా మన సాయి చూసుకుంటాడు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.